హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది వచ్చేసి పెంచలకోన వంక ఫ్రెండ్స్. ఇది వంకలో వజ్రాల వేటకు వచ్చాను. వాగు, ఈ వంకలోనే ఇది చూడండి, అదో బ్రిడ్జి మీద నుంచి రోడ్డు పోతుంది. అటు నుంచి ఇటు నుంచి వంక అయితే చాలా దూరం పోతుంది ఫ్రెండ్స్. ఈ వంక పెంచలకోన కొండల మీద నుంచి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో కొత్త లొకేషన్కి వచ్చాను, ఇంకొక కొత్త వాగులోకి. అక్కడే ఎతుకుతున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా రాళ్ళు దొరికాయి, అవి మీకు చూపిద్దాం అనుకున్నాను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి. నాకైతే చూడండి ఫ్రెండ్స్, ఇంత చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. దాని కింద ఇది చూడండి. చూడండి ఫ్రెండ్స్, దొరికింది. ఇంత ఇది చూడండి, ఎంత బాగుంది రాయి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇప్పుడే వచ్చాను, ఎండబొద్దని కొంచెం ఈడన్నా తీద్దాం అనుకొని తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్ళల్లో చూడండి ఫ్రెండ్స్, సన్న సన్న ఈ వంకలో ఇదో చూడండి, మీకే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదో ఇది చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ లైటింగ్ చూడండి ఎంత బాగుంది. ఈ రాళ్ళలో సన్న అయినా కానీ ఎంత బాగుండయో చూడండి. చూడండి, ఇది చూడండి ఎంత లైటింగ్తో మెరిసిపోతుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇంకా సన్న సన్నవి ఉండయి ఫ్రెండ్స్, కాకపోతే చేతికి అందడం లేదు. ఈ బండ మీద పెట్టాను కదా, చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళలో కొట్టుకొని వచ్చి రాయి చూడండి ఎంత బాగుందో చూడండి. లైటింగ్తో నిండిపోయి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ నేను చూపిను, కొన్ని రాళ్ళు చూడండి. ఈ రాళ్ళన్నీ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఈ రాళ్ళు చూడండి ఎంత బాగుండయో. మరో ఈ కొత్త వాగు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడైతే ఇలాంటి రాళ్ళే దొరుకుతున్నాయి. చూద్దాం చూద్దాం.
ఇదో చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఈ రాళ్ళు దొరికాయి నాకు. రాళ్ళ లోపల మెరుపు ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అదే నేను చూస్తున్నాను. చూసి ప్రతి రాయి చూడండి ఎంత బాగుందో. ప్రతి రాయి మీకు చూపిద్దాం అనుకొని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, మెరుపు చాలా బాగుంది కదా రాళ్ళల్లో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి. అందుకే ఇలాంటి రాళ్ళు ఉన్నాయని ఏరుతున్నాను ఫ్రెండ్స్ నేను. ఏమో దీంట్లో కూడా ఏమన్నా ఉండేమో చూద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మీకు అడ్రస్ వచ్చేసి ఇది రాపూరు పెంచలకోన బద్వేలు పోయే దావ ఫ్రెండ్స్. ఇది హైవే. అదో బస్సు కూడా పోతుంది చూడండి. ఇదో రోడ్డు మీద రాపూరు పెంచలకోన బద్వేలు పోయే హైవే అన్నమాట ఇది. మీరు రాపూర్ నుంచి రావచ్చు, బద్వేలు నుంచి రావచ్చు. నెల్లూరు నుంచి వచ్చేవాళ్ళు పెంచలకోన అంటే ఎటైనా బస్సులు ఉంటాయి. రాదురుపల్లి. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా మంచి మంచి సన్న అయితే చాలా బాగుండేవి ఫ్రెండ్స్. మంచి మంచి రాళ్ళు ఉండే ఇక్కడ. చూడండి ఎంత బాగుండేవి కదా. చూడండి ఎంత బాగుండే రాళ్ళు. అందుకే ఏరి మళ్ళీ ఎండబోద్దని మీకు కొంచెం వీడియో తీయాలి అనుకొని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొద్దిగా ఏరి మీకు చూపిస్తాను చూడండి. నాకు దొరికిన మంచి మంచి రాళ్ళు ఫ్రెండ్స్. సన్న రాళ్ళే కానీ చాలా బాగుండే చూడండి. ఇంకా ఎత్తుకుదాం ఫ్రెండ్స్. ఇక్కడే నేను తీస్తున్నాను వీడియో చూడండి. ఇంకా నాకు ఇలాంటి రాళ్ళు దొరికాయి చూడండి ఫ్రెండ్స్. అదే చూడండి ఎంత బాగా రాళ్ళు దొరికాయో. ఇదో చూడండి ఎంత బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈ రాళ్ళన్నీ. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. ఇది వంక కొండల మీద నుంచి వస్తుంది ఫ్రెండ్స్. పెంచలకోన అడవిలో నుంచి వచ్చే వంక ఇది. ఇది చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. షైనింగ్ అయితే భలేకుండా ఫ్రెండ్స్ రాళ్ళల్లో. ఇదేదో చూడండి ఫ్రెండ్స్, చూడండి సన్న రాయి ఎంత మెరిసిపోతుందో. ఇదో ఇదో ఏది చూపించాలని నాకు ఉంది ఫ్రెండ్స్. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదే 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 ఇది చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో రాయిలో.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఇదే ఇలాంటి రాళ్ళన్నీ ఈ వంకలు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. కానీ ఓపికగా ఉంటే మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చూడండి ఫ్రెండ్స్, నాకు ఫోన్ నెంబర్ పెట్టడానికి ఏ ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. కాకపోతే నా సెల్ బాగలేదు, కొద్ది రోజులు ఆగండి పెడతాను. సరే, నా దగ్గర కూడా diamond టెస్టర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చెక్ చేసే పరికరాలు అన్నీ పెట్టుకుని ఉన్నాను నేను. కానీ అది కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. కాకపోతే చూడండి, ఇలాంటి రాళ్ళు దొరికితే బాగా బాగుంటుంది కదా. ఇదో చూడండి, ఈ రాళ్ళన్నీ కిందేసి పెట్టేసి ఉన్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎంత మెరుస్తున్నాయో చూడండి. ఏం చేయాలో, ఇక్కడ వంక ఏది తెచ్చుకోలేకపోతే ఇలాగే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుందో. ఈ రాయి కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఎంత మంచి మంచి రాళ్ళు ఈ వంకలో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇదే చూడండి, ఇది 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 చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా బాగా మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి చూడండి. ఇదే చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి లొకేషన్లు చూడండి. ఇంకొకసారి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇదో చూడండి, ఇదో ఇప్పుడే దొరికింది ఫ్రెండ్స్ ఈ రాళ్ళ మధ్య. ఇంకా మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి. కానీ మీకు ఒక్క నిమిషం ఉండండి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ షాట్ మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుండాయో చూడండి. రాయి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సన్న సన్న అయితే భలే ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ వంకలో. అయితే ఈ రాళ్ళు చూసి మనకు పనికొచ్చే రాళ్ళు అయితేనే చూసి మీరు అడ్రస్ చెప్పమంటే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండే రాళ్ళు అది చూడండి ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి లొకేషన్లు మీకు చూపించాలంటే మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలి, సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి.